Hello hi friends, welcome to my channel Sai Bhavadeesh vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం ఎంతో అద్భుతంగా ఉండే botidhapadam curry చూపిస్తున్నానండి. ఈ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపించే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లెట్స్ ముందుగా బోటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. అంటే కొంచెం మనం దానిపైన బొంతులాగా అదంతా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆంటీ బోటిని రెండు రకాలుగా వండారని. ఫస్ట్ ఏమో అది మనం టమాటా బోటి చూసాము, తర్వాతకేమో ఇప్పుడు botidhapadam curry. తర్వాతకి ఆ బోటిని మనము కుక్కర్లో వేసుకొని ఒక 10 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే బోటి అనేది మనకి మంచిగా టేస్ట్గా ఉంటుంది. తొందరగా మనం కూర వండుకోవడానికి తొందరగా ఉడికిపోతుంది. కాబట్టి కుక్కర్లో మనం 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని తర్వాతకి చూసారు ఇక్కడ 10 విజిల్స్ వచ్చినాక కుక్కర్ మూత తీస్తే బోటి అనేది ఎంత బాగా ఉడికిందో. తర్వాతకి మనం దాన్ని ఒక చిల్లుల గిన్నెలో వడబోసుకోవాలి. వడబోసుకొని బోటి అనేది పక్కకు పెట్టుకోవాలి. తర్వాతకి మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, టమాటా, కొత్తిమీర ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆంటీ అయితే ముందే మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నారు. తర్వాతకి మనం దీంట్లో చింతపులుసు కూడా పోస్తాం కాబట్టి చింతపులుసు కూడా ఒక బౌల్ అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కంపల్సరీ బోటి దప్పడంలో మనం చింతపులుసు అనేది వేస్తేనే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ botidhapadam అనేది తిన్నారా? ఒకసారి మీరు కూడా చేసుకొని తినండి, ఇంకెప్పుడు కూడా మర్చిపోరు. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా. తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నె కొంచెం వేడైన తర్వాతకి అందులో మనం కొంచెం ఆ కర్రీకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాతకి అందులో లవంగా, పట్ట, ఇలాచి, సాజీరా అన్నీ వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాతకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కర్రీ అనేది ఏ విధంగా చేయాలో తెలుస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. తర్వాతకి మనం అందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తేనే కర్రీ కూడా కొంచెం టేస్ట్గా మంచిగా, పులుపు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి వేస్తే మనకు మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ మంచిగా వేగిన తర్వాతకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాతకి పుదీనా కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగాలి నూనెలో. ఎంత వేగితే మనకి కర్రీ అనేది అంత మంచిగా ఉంటుంది. దగ్గరుండి మంచిగా కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. తర్వాతకి మనం కడిగి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నటువంటి బోటిని కూడా అందులో వేసుకొని ఆ నూనెలో మంచిగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి.
బోటి వేసిన తర్వాతకి మనం మంచిగా దగ్గరుండి కలుపుకోవాలండి, లేకపోతే అవి పేలి మన మొహం మీద పడుతూ ఉంటాయి. అందుకే కొంచెం దగ్గరుండి మంచిగా కలుపుకోవాలి. మంచిగా బోటి అనేది ఫ్రై అయిన తర్వాతకి అందులో కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచిగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో, పసుపు వేయంగానే మంచిగా ఫ్రై అయిన తర్వాతకి మనం అందులోనే మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఆంటీ వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగానే తింటారు కాబట్టి ఆంటీ కారం మంచిగానే వేశారు. ఏదైనా nonveg కర్రీలో కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కారం వేసినాక కొంచెం మనం అందులో ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాతకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై కావాలండి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుంది. లేకపోతే అల్లం వాసన వస్తుంది, పసుపు వాసన వస్తుంది. కాబట్టి అవన్నీ మంచిగా నూనెలో మంచిగా ఫ్రై కావాలా. తర్వాతకి మనం టమాటాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం వేయాలి. టమాటా వేస్తేనే కర్రీ అనేది కొంచెం చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి టమాటా కూడా వేసుకోవాలి. చూసారా, టమాటా కూడా వేసిన తర్వాతకి కర్రీ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆంటీ చెప్తున్నారు, ఆంటీ వాళ్ళ బావగారికి ఈ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట, botidhapadam అనేది. అదే ఆంటీ చెప్తున్నారు. ఆ విధంగా మంచిగా మనం దగ్గరుండి మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా, ఇంకా కారం సరిపోలేదని ఆంటీ ఇంకా కొంచెం కారం వేస్తున్నారు. ఎందుకంటే nonveg కర్రీలో కొంచెం కారం లేకపోతే అది మనం తినడానికి కూడా మంచిగా అనిపించదు కదా. కారం వేసుకున్నాక తర్వాతకి ధనియాల పొడి, అదేవిధంగా గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలిపెట్టుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసండి botidhapadam అనేది? నేనైతే ఫస్ట్ టైం నా మ్యారేజ్ అయినాక ఆంటీ వాళ్ళు botidhapadam అని చెప్పినప్పుడు నేను ఫస్ట్ టైం విన్నా. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ దగ్గర ఊర్లో అయితే ఎవరూ చేయలేదు. నేనైతే ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాతకి ఆంటీ వాళ్ళు చెప్పినప్పుడు విన్నాను, చెప్తున్నారు. చూసిర్రు ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆంటీ వాళ్ళ బావగారికి అలా చూసినప్పుడు ఆ కర్రీ తినాలి అన్న ఇంట్రెస్ట్ అనిపించేదంట. అంటే ఆంటీ వాళ్ళ బావగారు చనిపోయారు, అట్లా ఆంటీకి కర్రీ వండినప్పుడల్లా వాళ్ళ బావగారు గుర్తొస్తారంట. ఇంకా తర్వాతకి ఇంకొంచెం ఉప్పు పడుతుందని ఆంటీ ఇంకొంచెం ఉప్పు కూడా వేసి మంచిగా కలబెట్టారు. ఇంకా టమాటాలు బోటి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాతకి అందులో చింతపండు పులుసు పోసుకోవాలండి. ఈ మెయిన్ ఏంటంటే చింతపండు పులుసు పోస్తేనే ఈ botidhapadam అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాతకి మనం చింతపండు పులుసు పోసిన తర్వాతకి దాంట్లో ఇంకొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. ఆంటీ అయితే ఒక గ్లాస్ వాటర్ పోసారు. ఈ గ్లాస్ వాటర్ పోసిన తర్వాతకి ఇవన్నీ బాగా మసలాలండి. ఎందుకంటే మనం చింతపండు పులుసు పోసాం కాబట్టి మనకి అది ఎంత బాగా మసులితే మనకి అంత బాగుంటుంది, లేకపోతే అంత మనకి తినబుద్ధి కాదు. కాబట్టి మనం చింతపులుసు పోసాం కాబట్టి మంచిగా మసలాలండి. ఒక 5-10 నిమిషాలైనా మంచిగా మసలాలి. ఆంటీ ఇంకొంచెం కూడా పులుపు తక్కువ ఉందని మళ్ళీ చింతపండు పులుసు పోస్తున్నారు. కాబట్టి మనం ఒక 5-10 నిమిషాలు మూత పెట్టి బాగా దాన్ని మసలనివ్వాలి. ఎంత బాగా మసిలితే మనకు అంత టేస్ట్గా ఉంటుంది. అది బాగా మసిలిన తర్వాతకి అప్పుడు మనము కొన్ని వాటర్ తీసుకొని అందులో బియ్యం పిండి వేసుకోవాలండి. ఆ బియ్యం పిండి అనేది కలిపి అందులో పోయాలి. దీంట్లో botidhapadam అంటే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ బియ్యం పిండి. ఈ బియ్యం పిండిలో కొన్ని వాటర్ కలిపి మనం అందులో ఆ మసులుతున్న దాంట్లో మనం పోయాలి. అప్పుడే మనకి ఆ పులుసు అనేది మొత్తం కూడా దగ్గరికి అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. botidhapadam అంటే మనం అందరం ఏంటిదో అనుకుంటాం. అది మెయిన్ ఏంటంటే దాంట్లో పిండి పోస్తారండి, అంటే బియ్యం పిండి. దాన్నే మనం botidhapadam అంటాము. ఆ పిండి పోసిన తర్వాతకి అందులో మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొత్తిమీర వేసుకుంటేనే మనకు nonveg curries అనేవి చాలా బాగుంటుంది కాబట్టి కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి. ఎందుకంటే మనం పిండి పోసినాం కాబట్టి ఉండలు ఉండలు కాకుండా దగ్గరుండి ఒక 2-3 నిమిషాలు మంచిగా కలబెట్టుకోవాలి. ఆ కలబెట్టుకున్న తర్వాతకి దాన్ని ఎక్కువసేపు కూడా మసలనేయాల్సిన అవసరం లేదండి. ఒక 2-3 నిమిషాలు మసులితే మనకి botidhapadam అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు మనము మంచిగా వేడి వేడి అన్నంలో మంచిగా వేసుకొని తినొచ్చు. నిజంగా ఎంత అంటే అంత బాగుంటుందండి botidhapadam అనేది. నేనైతే ఆంటీ వండినప్పుడల్లా చాలాసార్లు తిన్నాను. ఇంతే తర్వాతకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, రెడీ botidhapadam. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఏ విధంగా చేయాలనేది తెలుస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే మీరందరూ కంపల్సరీ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. Thank you friends, please subscribe my channel. Bye bye.